Hi everyone, welcome to Apoorva vantalu. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినాయి, మార్నింగ్ బిజీ లైఫ్ షెడ్యూల్ మనకి స్టార్ట్ అయిపోయింది. అయితే వారానికి సరిపడా ఏడు రకాల టిఫిన్లు ఒకే బ్యాటర్తో తయారు చేసుకుంటే భలే ఉంటుంది కదా. ఇంకా ఆ టిఫిన్స్ అనేవి చాలా హెల్దీ కూడా. ఎందుకంటే నేను ఈ టిఫిన్స్ని రాగి పిండితో తయారు చేశాను, అంటే రాగులు వేసి తయారు చేశానులేండి. ఈ రాగులు తీసుకోవటం వల్ల పిల్లలకి చక్కగా ఎముకలు అనేవి చాలా బాగా గట్టి పడతాయండి. ఇంకా బ్లడ్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది వాళ్ళకి. ఇంకా దీనివల్ల వాళ్ళకి కంటి చూపు కూడా మెరుగుపడుతుందండి. దీన్ని మనం ఇంకా న్యూట్రిషియస్ చేస్తూ రకరకాలుగా కూరగాయల్ని యాడ్ చేస్తూ రకరకాలుగా టిఫిన్స్ని ప్రిపేర్ చేసుకుందాము. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాము. దీనికోసం ముందుగా బ్యాటర్ని తయారు చేయాలని చెప్పి చెప్పాను కదా. ముందుగా ఒక గ్లాసు మినపగుళ్ళని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. చూడండి, నేను చూపిస్తున్నాను, ఈ గ్లాస్తో తీసుకున్నాను. మీరు మీ దగ్గర ఏ మెజర్మెంట్ కప్ ఉంటే దాంతో తీసుకోండి. దానిలోకి నేను మూడు టేబుల్ స్పూన్స్ వరకు మెంతుల్ని వేసుకున్నాను. మెంతులు తీసుకోవటం వల్ల ఒంటికి చలువ చేస్తుంది, డయాబెటిక్ పేషెంట్స్కి షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. ఇంకా రాగులు వచ్చేటప్పటికి ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు వేసుకోండి. ఈ రాగుల్ని మేము పల్లెటూరు నుంచి తీసుకొచ్చుకుంటాము. అక్కడైతే చాలా ప్యూర్గా దొరుకుతాయని చెప్పని మీరు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వాడుకోవచ్చు. ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చేటప్పటికి ఇడ్లీ బియ్యం అండి. ఇడ్లీ బియ్యం ఇప్పుడు అన్ని స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది, డీమార్ట్లో కూడా దొరుకుతుందండి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు ఇడ్లీ బియ్యాన్ని వేసేసుకున్నాను. అన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని నీళ్ళని వేసుకొని, మనకి రాగుల్లో మట్టి ఉంటుంది చూడండి, కనిపిస్తుంది కదా. ఒక త్రీ ఫోర్ టైమ్స్ చక్కగా కడిగి నీళ్ళని వంపేసేయండి చక్కగా. అప్పుడు మనకి ఏంటంటే ఇసుక మట్టి అంతా కూడా పోతుంది. ఈ రాగులు మేము ఊరి నుంచి తెచ్చుకున్నాం కాబట్టి కొంచెం మట్టిగా ఉన్నాయి. అదే ప్యాక్ చేసిన రాగులు అయితే అంత మట్టి ఏమి ఉండవండి. అలా కడిగిన తర్వాత దీనిలో నిండా నీళ్ళని వేసేసేసి మూత పెట్టి ఒక పది గంటలు నానబెట్టుకోండి. మధ్యాహ్నం నానబెట్టాను నేను. ఈవినింగ్కి చూడండి చక్కగా నానిపోయినాయి. తర్వాత కూడా నేను ఒక రెండు సార్లు మళ్ళీ వీటిని శుభ్రంగా కడుక్కున్నాను. ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేసేసి చక్కగా ఈ నానబెట్టిన వాటిని అన్నిటినీ కూడా గ్రైండర్లో వేసేసి కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ చక్కగా ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, అలాగ రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని కింద ఒక పళ్ళెం పెట్టుకొని ఆ గిన్నె మీద మూత పెట్టి అలా బయట పెట్టేసేయండి. దానివల్ల మనకేంటంటే పిండి చూడండి ఎంత బాగా పులిసిందో. ఎటువంటి ఉప్పు ఏమి యాడ్ చేయకుండానే ఈ రాగి పిండి చాలా బాగా పులుస్తుందండి.
ఇలా పులిసిన పిండిని తీసుకోవటం వల్ల మనకి ప్రోబయాటిక్స్ అనేవి చాలా బాగా ఇంప్రూవ్ అయ్యి పొట్టలో డైజెషన్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఎక్కువగా వింటున్న సమస్య బౌల్ ఆఫ్ సిండ్రోమ్, అలాగే పొట్టలో అల్సర్లు, క్యాన్సర్ లాంటివి రాకుండా ఉండాలంటే ఇలాగ పులిసిన పిండితో చేసినటువంటి పదార్థాలు తీసుకున్నామంటే చాలా హెల్తీగా ఉంటుందండి మన డైజెషన్ సిస్టమ్ అనేది. ఇప్పుడు ఉప్పు వేసి ఆ పిండిని కలిపేసేసాను. ఇడ్లీ రేకులకి నెయ్యిని రాసుకొని చక్కగా మనం తయారు చేసుకున్నటువంటి రాగిపిండి మిశ్రమాన్ని ఈ ఇడ్లీ రేకుల మీద వేసేసుకొని నార్మల్ ఇడ్లీలు ఉడికించుకున్నట్టే ఉడికించుకోవటం అండి. కాకపోతే ఇవి ఉడకడానికి మాత్రం కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. ఇంకా మనము టిఫిన్స్ అన్నిట్లో కూడా ఇడ్లీ చాలా హెల్దీ అని చెప్పుకుంటాం కదా, ఈ రాగి పిండితో చేసిన ఇడ్లీలు ఇంకా హెల్దీ అండి. నాలుగు తిన్నామంటే చాలండి, పెద్దవాళ్ళకి పొట్ట చాలా ఫిల్లింగ్గా అనిపిస్తుంది. ఇంకా చాలాసేపటి వరకు ఆకలి కూడా వేయదు. చూడండి, నేను ఒక ట్వంటీ మినిట్స్ మంటని సిమ్లో పెట్టేసి ఉడికించుకున్నాను. కొంచెం సేపు విజిల్ వదిలినాక ఒక్క పది నిమిషాలు ఆగి తీస్తే ఇడ్లీలు చక్కగా వచ్చేసినాయి. దీన్నైతే నేను పల్లి కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేసి దాంతో మా పిల్లలకి వడ్డించాను. ఇదైతే ఫస్ట్ వెరైటీ. ఇంకా సెకండ్ వెరైటీ వచ్చేటప్పటికి పునుగులు వేస్తున్నానండి. దీంట్లో ఒక మూడు కప్పుల వరకు రాగి పిండి తీసుకుంటే చిన్న కప్పుతో మైదా కానీ గోధుమ పిండిని కానీ తీసుకోండి. ఇంకా ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, దాన్ని తీసుకున్నాను. చూడండి, ఇది రవ్వ, నేను ఇది తీసుకున్నాను. చక్కగా ఈ రవ్వ ఇంకా గోధుమ పిండి అలాగే రాగి పిండి అన్నీ కూడా కలిసే వరకు మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకేంటంటే పునుగులు అనేవి చాలా బాగా వస్తాయి. రవ్వ దీంట్లో వేసాం కదా, ఆ రవ్వ వల్ల పునుగులు చాలా క్రిస్పీగా భలే ఉంటాయండి. నేను ఈ పిండిని ఒక మూడు గంటలు అలా నాననిచ్చాను. నానితే మనకేంటంటే పునుగులు మెత్తగా కూడా ఉంటాయి. దీనికోసం ఒక మూడు ఉల్లిపాయల తరుగు, రెండు పచ్చిమిరపకాయల తరుగు, అలాగే కొంచెం శుభ్రంగా కడిగిన కొత్తిమీర తరుగు, కొంచెం జీలకర్ర ఇవి తీసుకొని మొత్తాన్ని కూడా పిండిలో వేసేసాను. చక్కగా ఇంక ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకోవడమే. నేను ఇంకో విషయం మీకు చెప్పడం మర్చిపోయానండి. ఇడ్లీ కోసం తీసిన పిండి నేను బయట పెట్టాను కదా రుబ్బుకున్న దాంట్లో, మిగతాదంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఎందుకంటే ఈ రాగి పిండి అనేది ఉండే కొంది చక్కగా పులుస్తూ ఉంటుంది. అందుకని దీనిలోనే నేను కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం సోడా ఉప్పు పునుగులు పొంగటానికి వేసేసి మిక్స్ చేశాను. ఇప్పుడు బాండీలో నూనెని వేడి పెట్టుకొని దాంట్లో ఈ పునుగుల్ని చిట్టి పునుగుల్లాగా వేశాను. పెద్దవైనా వేసుకోవచ్చు, కాకపోతే చిట్టి పునుగులు ఏంటంటే మనకి పైన క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇంకా చిన్నపిల్లలు కనుక మన ఇంట్లో ఉన్నారంటే ఇలా చిట్టి పునుగులు వేసి పెట్టామంటే వాళ్ళు భలే ఇష్టంగా తింటారు. మా పిల్లలకు కూడా ఇలా ఇష్టము, అందుకని చెప్పని నేను ఇలా వేశాను. వేయటానికి కొంచెం చిన్న చిన్నగా వేసిన తర్వాత భలే పొంగుతాయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా ఎర్రగా వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. రోజు తెల్లటి ఇడ్లీ పిండితో నార్మల్గా మనం మైదా వేసేసి పునుగులు వేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా రాగి పిండితో గోధుమ పిండిని వేసి అలాగే కొంచెం రవ్వను వేసి పునుగులు తయారు చేసి పెట్టడం వల్ల పిల్లల హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ అందుతాయండి. అలాగే మనం కొంచెం వెరైటీగా ఫుడ్ పెట్టినట్టు కూడా మనకి అనిపిస్తుంది, ఇంకా హెల్తీగా కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. చూడండి చక్కగా ఉడికిపోయినాయి. నేనైతే ఇది రెండో రోజు టమాటా చట్నీతో పిల్లలకి ఇలా సర్వ్ చేశాను. మా బుడ్డోడైతే టేస్ట్ చేస్తున్నాడు, వాడికి తెగ నచ్చేసినాయి అంట. మనకు కావాల్సింది కూడా అదే కదండి, పిల్లలకి నచ్చే విధంగా ప్రిపేర్ చేయటం. ఇంకా పెద్దవాళ్ళ కోసమైతే ఈ పునుగుల మీదే కొంచెం నేను ఉల్లిపాయలు తరిగేసేసి వేసేసి కొత్తిమీరతో ఆ చట్నీని పునుగుల్ని అలంకరించి ఇలా సర్వ్ చేశాను. ఇలా సర్వ్ చేస్తే ఎవరు కాదంటారు చెప్పండి, మా వాళ్ళకి తెగ నచ్చేసినాయి. ఇంకా మూడో రోజు టిఫిన్ కోసం అయితే ఇక్కడ నేను దోశ వేస్తున్నాను. దోశ అయితే అసలు ఎంత బాగుంటుందోనండి, ఇది టేస్ట్ క్రిస్పీగా కూడా ఉంటుంది. నార్మల్ దోశ కన్నా కూడా ఇంకా చెప్పాలంటే ఎక్కువ క్రిస్పీగా ఉంటుంది. దోశని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా వేసేసుకొని సిమ్లో పెట్టి కాల్చారంటే మీకు క్రిస్పీ దోశ వస్తుంది. అలాగే హైలో పెట్టుకొని కొంచెం మందంగా పిండి వేసుకొని వేసుకున్నారంటే మెత్తటి దోశ వస్తుంది. రెండు రకాలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకా నాలుగో రోజు టిఫిన్ కోసం అయితే బ్యాటర్ని ఒక నాలుగైదు గెరిటెల వరకు చక్కగా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇంకా కొంచెం స్వీట్ కార్ను, క్యాప్సికమ్, కొత్తిమీర తరుగు, క్యారెట్ తురుము, కొంచెం జీలకర్ర, ఒక ఉల్లిపాయ తరుగు, ఇవన్నీ ఒక ప్లేట్లోకి సిద్ధం చేసుకున్నాను. వీటన్నిటినీ కూడా నేను తీసుకున్నటువంటి బ్యాటర్లో వేసేసి చక్కగా కొన్ని నీళ్ళని వేసేసి మిక్స్ చేసుకున్నాను. దీంతో అయితే నేను గుంట పునుగులు తయారు చేస్తున్నానండి. గుంట పునుగుల్లో ఇన్ని వెజిటబుల్స్ వేసి తయారు చేయటం వల్ల ఇంకా అవి చాలా హెల్దీ అయిపోయినాయి. ఇంకా మనం గుంట పునుగులు తయారు చేయటానికి నూనెని వాడతాం కదా, నేనైతే దానికి బదులు ఒక్కొక్క డ్రాప్ ఇలాగ నెయ్యిని వేశాను. నెయ్యి వేసి గుంట పునుగులు వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. నెయ్యి అనేది నూనె కన్నా కూడా చాలా ఆరోగ్యకరమండి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టేసి రెడీ చేసుకున్నటువంటి పిండిని కొంచెం కొంచెంగా గుంట పునుగుల బాండీలో వేయండి, మరీ నిండుగా వేయకండి.
ఎందుకంటే గుంట పునుగులు కాస్త పొంగుతాయి కాబట్టి. ఇవన్నీ వేసే వరకు కూడా మంటని సిమ్లోనే ఉంచండి, లేకపోతే ఒకటి ఎర్రగా కాలుతుంది, ఒకటి కాలదు, అట్లా అవుతుంది కాబట్టి. ఇలా ఎక్కువ వెజిటబుల్స్ యాడ్ చేసి గుంట పునుగులు వేయటం వల్ల వెజిటబుల్స్ తినని పిల్లల చేత కూడా హ్యాపీగా మనం తినిపించేయచ్చు. ఇప్పుడు ఒకవైపు చక్కగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఇలా ఎర్రగా ఫ్రై అయినాయి. తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోవాలి. నేను చాకులు రెండు యూజ్ చేసుకొని తిప్పుతున్నానండి, దానికి ఇచ్చిన ఫోర్క్ నాకు కనపడలేదు, అందుకని రెండో వైపు తిప్పిన తర్వాత కొంచెం నెయ్యిని మళ్ళీ వేసుకోండి. అలా వేయటం వల్ల కింద వైపు నుంచి కూడా చక్కగా క్రిస్పీగా గుంట పునుగులు కాలుతాయి. ఇవైతే నేను మార్నింగ్ టిఫిన్ కింద తయారు చేసి పెట్టాను. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు ఈవినింగ్ టైం అయినా సరే స్నాక్స్ కింద వీటిని చక్కగా తయారు చేసి పెట్టొచ్చండి. మా నెల్లూరు సైడ్ అయితే వీటిని పులి పొంగరాలు అంటారు. కొన్ని చోట్ల పొంగడాలు, గుంట పునుగులు ఇట్లా పిలుస్తారు. మీ సైడ్ వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. చూడండి, చక్కగా ఇవి తుంచి చూపిస్తున్నాను మీకు. చాలా స్మూత్గా ఉన్నాయి లోపల, పైన అయితే క్రిస్పీగా ఉన్నాయి. ఆ సౌండ్ అయితే మీకు వినిపించలేకపోయాను. చాలా బాగున్నాయండి, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇంకొక టిఫిన్ వచ్చేటప్పటికి ఆవిరి కుడుము తయారు చేస్తున్నాను. ఇది ఐదో రోజు మార్నింగ్ అండి. ఒక ప్లేట్ని తీసుకొని చక్కగా నెయ్యిని అప్లై చేసేసాను. ఇప్పుడు మనం ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలోనే పిండిని రుబ్బుకున్నాం కదా, దానిలో సాల్ట్ వేసేసి చక్కగా మిక్స్ చేసేసి ఆ రుబ్బుకున్న పిండిని ఈ పళ్ళెంలో నిండుగా కాకుండా ముప్పావు భాగం వేసి ఒకసారి అలా ట్యాప్ చేసామంటే పిండి సెట్ అయిపోతుంది. నేను ఈ ఆవిరి కుడుముని ఉడకపెట్టడానికి ముందు ఒక గిన్నెలో నీళ్ళని వేసేసి చక్కగా పొయ్యి మీద పెట్టాను. తర్వాత ఆ గిన్నె మీద చిల్లుల గిన్నె చూపించాను కదా, ఆ గిన్నె పెట్టి దాని లోపల ఈ పళ్ళాన్ని పెట్టి మూత పెట్టేసేసి ఉడికించుకున్నాను. ఎంత ఒక పదిహేను నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఉడికించుకుంటే ఆవిరి కుడుము అనేది రెడీ అయిపోయింది. అసలు ఆవిరి కుడుము అనేది నార్మల్గా హెల్దీయెస్ట్ టిఫిన్స్లో ఒక టిఫిను. ఇంకా ఈ రాగి పిండితో చేసిన ఆవిరి కుడుము అయితే ఇంకా హెల్దీ అండి. పళ్ళాన్ని ఒక చాకు తీసుకొని చుట్టూతా లూజ్ చేసుకొని ఇంకొక పళ్ళెంలోకి ఆ పళ్ళాన్ని ఇలాగా బోర్లిచ్చి కొడితే చక్కగా రాగి పిండి ఆవిరి కుడుము అనేది వచ్చేసింది. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి, మీకు చూపిస్తాను అసలు ఎంత ప్లఫీగా అనిపిస్తుందో, ఎంత స్మూత్గా అనిపిస్తుందో మీకే అర్థమవుతుంది. ఒక్క పిండితో మనం అసలు ఇన్ని రకాల టిఫిన్స్ చేసుకోవడం అనేది చాలా చాలా మన పనిని తగ్గించినట్టు. ఇంకా ఇలా రాగులతో చేస్తున్నాం కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి అందించినట్టే కదండి. చూడండి, ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక దీన్ని నేను కొంచెం వెరైటీగా అలంకరిద్దామని చెప్పని చట్నీ వేసేసి దాని మీద ఏం లేదులేండి ఒక చిన్న కరివేపాకు పెట్టాను. పిల్లలు కొంచెం అట్రాక్టివ్గా ఫీల్ అయ్యి ఇష్టంగా తింటారని ఇలా ప్రిపేర్ చేశాను. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఆరో రోజు టిఫిన్ కోసం హాఫ్ క్యారెట్ తురుము, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా తరుగు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం పుదీనాకు, కొంచెం కొత్తిమీర తరుగు, రెండు పచ్చిమిర్చి తరుగు, ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మన దగ్గర ఉన్న రాగి పిండిని ఒక గిన్నెలో ఒక నాలుగైదు గరిటెలు వేసుకొని ఈ రెడీ చేసుకున్నటువంటి వెజిటబుల్స్ అన్నిటినీ, జీలకర్రని, ఇంకా కొంచెం సాల్ట్ని కూడా వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకోండి. దీంతో అయితే నేను ఊతప్పాన్ని ట్రై చేస్తున్నాను. సాల్ట్ వేసే క్లిప్ మిస్ అయింది, సారీ. ఇప్పుడు ఒక పెనాన్ని చక్కగా వేడి పెట్టేసుకొని దాని మీద ఈ రాగి పిండి మిశ్రమాన్ని వేసేసి ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దు, కొంచెమే కొంచెం స్ప్రెడ్ చేయండి. ఎందుకంటే ఊతప్పం అనేది కాస్త మందంగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇది స్ప్రెడ్ చేసేటప్పుడు మంటని సిమ్లో పెట్టేసుకోండి. తర్వాత పైనుంచి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదారు నిమిషాలు మీరు కనుక ఫ్రై చేసుకున్నారంటే ఒకవైపు ఊతప్పం చక్కగా కుక్ అవుతుంది. ఇంకా రెండో వైపు కూడా తిప్పుకొని చక్కగా ఊతప్పాన్ని ఉడికించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇంకా పైనుంచి అలంకరణ కోసం కొంచెం క్యారెట్ తురుము, అలాగే కొంచెం కొత్తిమీర తరుగు వేసుకున్నాను. చూడటానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉందండి ఈ ఊతప్పం. ఇంకా ఏడో రోజు టిఫిన్ కోసమైతే ఒక గిన్నెలోకి ఈ రాగి పిండిని తీసేసుకున్నాను. దీనిలో ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి తురుమును వేసుకున్నానండి. రాగి పిండి వచ్చేటప్పటికి మూడు కప్పులు తీసుకున్నాను. ఇంకా బెల్లము నేను ఒక చిన్న సైజు కప్తో వేసుకున్నాను. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. నువ్వులు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. నువ్వులు తీసుకోవడం వల్ల కాల్షియం అనేది ఫుల్గా అందుతుందండి. బెల్లం మాత్రం మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. బ్యాటర్ అంతా కూడా మనం గుంట పునుగులు వేసుకోవటానికి ఉంటుంది కదా కన్సిస్టెన్సీ, ఆ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. బెల్లం పూర్తిగా కరిగే వరకు చక్కగా మిక్స్ చేసుకోండి. గుంట పునుగుల బాండీని పొయ్యి మీద పెట్టి కొంచెం వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసి ఈ గుంటల్లో చక్కగా వేసేసేయండి. ఆ నెయ్యి మీదే మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. బ్యాటర్ అనేది మరీ గుంటలకి ఫుల్గా వేసుకోవద్దండి. ఫుల్గా వేశారంటే మీకు అవి పొంగుతాయి కదా, అందుకని చెప్పని ముప్పావు భాగం వరకు వేసి పైనుంచి కొంచెం కొంచెంగా నువ్వుల్ని ఇలా అలంకరించుకోండి. ఇలా పైన నువ్వులు వేయటం వల్ల మనకి చూడటానికే కాదండి, రెండో వైపుకి ఫ్రై చేసుకున్నప్పుడు ఈ నువ్వులు అనేవి బాగా ఫ్రై అవుతాయి కదా, ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇవి స్వీట్ పొంగనాలు చాలా త్వరగా మాడిపోతాయి, అందుకని మంటని సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కానీ చక్కగా ఫ్రై చేసుకోండి.
ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని అలాగే ఫ్రై చేసుకోండి. దీనిలో వేసిన కొబ్బరి తురుము వల్ల పొట్టలో డైజెషన్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే కొబ్బరిలో మనకి గుడ్ ఫ్యాట్ అనేది ఉంటుంది. నేనైతే ఎండు కొబ్బరి తురుము వేసాను, మీరైతే పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. ఇంకా నువ్వులు వల్ల కాల్షియం అందుతుంది, బెల్లం వల్ల ఐరన్ ఫుల్గా అందుతుంది. స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీరు కూడా ఇవన్నీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.